బాలయ్య అఖండ సినిమాపై మండిపడుతున్నారట jr ntr! ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అఖండ టూర్ తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. నందమూరి నరసింహం సినిమాల మజాకా అన్నంతలా అది కూడా ముఖ్యంగా బోయపాటి దర్శకత్వంలో వస్తుంది కాబట్టి ఇంకా హైలైట్ అనే చెప్పాలి. బోయపాటి దర్శకత్వానికి అదేవిధంగా బాలయ్య గారికి ఇద్దరి మధ్య మంచి సత్సంబంధాలు ఉంటాయి. ఏ సినిమా తీసినా మంచి సూపర్ హిట్ సక్సెస్ని అందుకుంటుంది. కేవలం బోయపాటి గారు కేవలం బాలయ్య గారిని ఉద్దేశించే తన యొక్క కథ, స్క్రీన్ ప్లే అన్నీ ఉంటాయని కూడా చెప్పచ్చు. ఈ నేపథ్యంలో అఖండ 2 షూటింగ్ విషయంలో బాలయ్య గారు చాలా బిజీ బిజీగా ఉండి ఆరోగ్యాన్ని చూసుకునేంత పరిస్థితి కూడా లేదట. ఈ విషయం తెలుసుకున్న jr ntr చాలా చాలా బాధపడిపోతున్నారు. సినిమాలు ఏంటి, ఇవాళ కాకపోతే రేపు తీసుకోవచ్చు, షూటింగ్ మనం పోతేనే షూటింగ్ చేస్తారు కదా, ఎందుకు ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకునేంతలా షూటింగ్ చేయాలి అని చెప్పి అఖండ మూవీ తీస్తున్న బోయపాటి అదేవిధంగా బాలయ్య గారిపై చాలా చాలా మండిపడుతూ వచ్చారట jr ntr! మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.